Hi friends, welcome back to our channel VikkY ldeas and vlogs. ఎలా ఉన్నారు అందరూ?
అండి.
బాగున్నారా? అసలు ఈ వ్లాగ్ ఉందని మీకు గుర్తుందా? చాలా లేట్ గా అప్లోడ్ చేస్తున్నాను కదా. అసలు ఏంటంటే ఈ వ్లాగ్ వచ్చేసి మేము యూపీ నుంచి బయలుదేరినప్పుడు తీసిన వీడియో. చాలా చిన్న వీడియో, చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే చిన్న లైక్ ఇచ్చి మన వీడియోకి హైప్ ఇవ్వండి. అసలు ఎంత కోపం వచ్చిందంటే అదేంటోనండి, మేము ఎప్పుడైతే బయలుదేరుతామో అప్పుడే కరెంట్ ఉండదు. అసలు యూపీలో కరెంట్ నా పైన పగబట్టిందా ఏంటి అని అనిపిస్తుంది. మామూలుగా నాకు వీడియోస్ తీసుకోవాలి అని అంటే అంత ఇంట్రెస్ట్ రాదు. ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు ఇంట్లో పనులన్నీ చేసేసుకొని ఈ రోజు ఎలాగైనా సరే ఒక 2-3 వీడియోస్ షూట్ చేసుకోవాలి అని చెప్పి రెడీ అవుతాను చూసారా. ఆ టైంలో కరెంట్ వెళ్తుంది, ఇక అస్సలు రాదు. చూసి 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 అసలు వదిలేస్తాను, ఇక ఇంట్రెస్ట్ అంతా పోతుంది. ఇక మేము బయలుదేరే రోజు కూడా అలాగే జరిగింది, కరెంట్ అయితే పోయింది. కాస్త కూస్తో ఛార్జింగ్ లైట్లు ఉండేవి ఇంట్లో. ఏం జరిగిందంటే మేమంతా ప్యాక్ చేసేసాం కదా, ఛార్జింగ్ లైట్స్ కూడా ప్యాక్ చేసేసాం.
వస్తాము.
వస్తుందేమో వస్తుందేమో అని చూసి ఇక రాదులే అని చెప్పి ఫాస్ట్ గా రెడీ అయిపోయి ఇక మేమైతే రైల్వే స్టేషన్ కి బయలుదేరాము. ఝాన్సీ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. బబీనా నుంచి ఝాన్సీకి వెళ్ళడానికి మాకు 1.5 అవర్ అయితే పడుతుంది. ఆటోలో వచ్చాము. మామూలుగా అయితే బబీనా రైల్వే స్టేషన్ నుంచి ఝాన్సీకి కూడా వెళ్ళొచ్చు ట్రైన్లో, కానీ ఎందుకులే మళ్ళీ ట్రైన్లు ఎక్కడం దిగడం ఇదంతా ఏముద్దులే అని చెప్పి ఆటోలోనైతే వెళ్తున్నాము. చూసారా, చలికి నా కళ్ళు అయితే ఫుల్గా ఎర్రగా అయిపోయాయి, చాలా చలి పెడుతుంది. ఈవినింగ్ టైంలో తినడానికి కూడా నేనేం ప్రిపేర్ చేయలేదు. సో అందుకే మా బావ కొన్ని రోటీస్ తీసుకొస్తాను అని చెప్పి మమ్మల్ని రోడ్డు పైన ఆపాడు. సో మేమైతే అక్కడ వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇది ఝాన్సీ వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి రైల్వే స్టేషన్ అనమాట. ఏంటక్కో చెద్దరు పట్టుకొని నిలిచినాం అనుకోకండి, పిల్లలకి బాగా చలేస్తుంది కదా అని చెప్పి మేమైతే ఎక్స్ట్రా ఒక బెడ్షీట్ అయితే తీసుకొచ్చామన్నమాట, చలేస్తే కప్పడానికని. కానీ చాలా యూజ్ అయింది, తీసుకురావడమే బెటర్ అనిపించింది. ఎంత చలేసిందంటే మాకు ట్రైన్ ఎన్ని గంటలకు ఉంది అనుకుంటున్నారు, నైట్ 1కి ఉందన్నమాట.
ఎంత
నైట్ మొత్తం చలికి ఉండాలంటే చాలా కష్టం కదా. మా పిల్లలైతే చలికి చాలా ఇబ్బంది పడిపోయారు. అమ్మో ఇలాంటి ట్రైన్ జర్నీలే చేయొద్దు అనుకుంటాం, కానీ మన లైఫే ఇలాంటిది కదా, తప్పదు.
కాదు.
కాసేపు రెస్ట్ రూమ్లో రెస్ట్ తీసుకున్నాము. ఇక తెచ్చిన పరోటాలు కొద్దిగా రైస్ అవన్నీ ఉంటే పిల్లలకి తినిపించేసి మేము కూడా తిని కాసేపు అలా పడుకున్నాను. నేను చాలా అలసిపోయాను అనమాట. అంటే మా బావ కూడా అలసిపోయాడు అనుకోండి, ఎందుకంటే సామాన్లన్నీ మేము ట్రక్లో ఎక్కించాం కదా. ఆ వీడియో తర్వాత రావాల్సిన వీడియో ఇది. కాకపోతే పండుగ రావడం ద్వారా నేను పండుగ వీడియోస్ అనేది మీతో షేర్ చేసుకున్నాను. మేము ఎగ్జాక్ట్గా నైట్ 1 గంటలకు ట్రైన్ ఎక్కాము. ఝాన్సీ టు కాజీపేటకి వెళ్ళామన్నమాట. మేము అరౌండ్ ఎన్ని గంటలకు దిగామంటే ఈవినింగ్ 4 అట్లా అయింది. ట్రైన్ ఎక్కామంటే పెద్దగా టెన్షన్ ఉండదు, ఎందుకంటే ఎట్లాగూ నైట్ టైం కదా, ఎవరి బెడ్స్ వాళ్ళకు ఉంటాయి కాబట్టి ఆరామ్స్గా పడుకోవచ్చు. ట్రైన్ ఎక్కిన తర్వాత వీడియో అసలు ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే అలసిపోయి ఉన్నాం కదా, వెళ్ళగానే పడుకున్నాము. ఇక ఇది వచ్చేసి మార్నింగ్ టైంలో అనమాట. మేము ట్రైన్ ఏంటిదంటే రాజధాని, అందులోనే ఫుడ్ అనేది వస్తుంది కదా. సో మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ వచ్చేసింది. ఇక అది తిన్న తర్వాత మా పిల్లలు అయితే కొంచెం కూల్ అయ్యారు. ఇక మళ్ళీ ఆఫ్టర్నూన్ టైంలో కూడా మాకు లంచ్ అనేది ఇచ్చారు. సో అది కూడా తినేసాము. ఈవినింగ్ టైం స్నాక్ వచ్చేది, కాకపోతే ఇక మేము ఆ టైంకు దిగిపోతాం కదా, సో మేమైతే ఏం తీసుకోలేదు. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మన సబ్స్క్రైబర్ అనమాట ట్రైన్లో కలిశారు, చాలా బాగా మాట్లాడారు. వాళ్ళ బాబుతో తనతో చాలా టైంపాస్ అయిందనమాట, బాగా అనిపించింది. సో ఇక ఫైనల్గా మన స్టేజ్ కూడా రానే వచ్చింది. అదేనండి కాజీపేట. మేము ఎక్కువగా దిగేది కాజీపేటలో లేదంటే వరంగల్లో. సో మాకు చాలా దగ్గర అనమాట. ఇక ట్రైన్ దిగితే మాత్రం చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. అంటే మన ఊరికి వచ్చిన ఫీలింగ్ వస్తుందన్నమాట. ఇక్కడైతే అంటే ఏ ప్లాట్ఫారంకి వస్తుంది అని చెప్పి మా బావ చూస్తున్నాడు. ఎప్పుడైనా సరే సామాన్లన్నీ డోర్ దగ్గర పెట్టిన తర్వాత మమ్మల్ని పిలుస్తాడు, లేదంటే మళ్ళీ హడావిడి అయిపోతుంది కదా. సో అందుకే అసలు రాకు అంటాడనమాట. ట్రైను ఇక ఆగుతుంది అనే టైంలో మేము వస్తాము. ఇక మమ్మల్ని పికప్ చేసుకోవడానికి మా మరిది అయితే వచ్చారనమాట. సో ఈ బాబు వచ్చేసి మా మరిది కొడుకు, భలే క్యూట్గా మాట్లాడతాడు.
ఎన్ని ఇయర్స్ చెప్పనా?
ఆ?
7 ఇయర్స్.
ఐస్ క్రీమ్ పెద్ద డాడీని కొనేమను, పెద్ద డాడీ ఐస్ క్రీమ్ అను.
ఎవరికి? మా బాబోయ్. అదే చింటూ వీళ్ళంతా ఈ కారు చిన్న బాధపడ్డా.
బెడ్ బాబాకి బెడ్.
బాబాయ్ పెద్ద ఐస్ క్రీమా?
ఇంకొక బెడ్, మాకు బెడ్, ఇంకా అన్నకి బెడ్.
చలి బాగా పెట్టింది అప్పుడు.
అవునా?
బాధ అనిపించింది అలా.
ఇక కాజీపేట నుంచి మా మరిది వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. వాళ్ళు హన్మకొండలో ఉంటారు. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ డిస్టెన్స్ ఉంటుంది అంతే. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నేనైతే వీడియోస్ ఎక్కువగా షూట్ చేయలేకపోయాను. ఎంతైనా మన ఇంట్లో షూట్ చేసినట్టు ఉండదు కదా. సో అందుకే కొంచెం రిలాక్స్ అయ్యాను అనమాట. సో ఇక ఒక 2 డేస్ అయితే అక్కడే టైం స్పెండ్ చేశాను. అది కూడా ఎందుకు అంటే మీ అందరికీ ఆల్రెడీ వీడియోస్లోనే చెప్పాను కదా. సో మా మరిది వాళ్ళ ఇంటి దగ్గర నేను 2 డేస్ ఉంటే మా బావ హైదరాబాద్కి వెళ్ళి రూమ్ తీసుకొని సామాన్లు అక్కడ షిఫ్ట్ చేసి వచ్చి మళ్ళీ నన్ను ఇంటికి తీసుకువెళ్ళారనమాట. మేమైతే ఇప్పుడు హన్మకొండ నుంచి మా ఇంటికి వెళ్తున్నాము. చాలా మంది కార్ చూసి కార్ తీసుకున్నారు అక్క, ఎప్పుడు తీసుకున్నారు అని చెప్పి అడుగుతున్నారు. మా బావ అయితే కామెంట్స్ చూసి వాళ్ళకి రిప్లై ఇవ్వచ్చు కదా, ఎందుకు అలా చేస్తున్నావు అని అంటే నేను రిప్లై ఇవ్వకపోతే మనం కార్ తీసుకున్నట్ట అని చెప్పి నేను క్వశ్చన్ మార్క్ వేసాను అనమాట. సో ఏంటంటే మేమైతే కార్ తీసుకోలేదు, తీసుకోవాలి అని అనుకుంటున్నాము. తీసుకున్నప్పుడు డెఫినెట్లీ మీతో షేర్ చేసుకుంటాను. కాకపోతే ఈ కార్ వచ్చేసి మా మరిదిదనమాట. సో తను ఇక వాళ్ళ అన్నయ్యకైతే ఒక 2 డేస్ ఊరికే తీసుకువెళ్ళు అని అంటే ఇక మేమైతే తీసుకువెళ్తున్నాము. మీ డౌట్ క్లియర్ అయిందని అనుకుంటున్నాను. సో మా పిల్లలైతే వాళ్ళ నాన్నని ఎప్పుడు చూస్తారా అని చెప్పి చూస్తున్నారనమాట. ఎందుకంటే ఇంటికి రాగానే మా ఇంటికి వెళ్ళడమే అలవాటు కదా. అక్కడ 2 డేస్ ఉండేసరికి చాలా మిస్ అయ్యారు. ఇదనమాట వీడియో. నచ్చితే లైక్ చేయండి మరి, సరేనా? Thank you.